హలో అండి అందరికీ, welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అయితే ఇవాళ ఏంటంటే ఏం చేశానంటే గ్యాస్ పొయ్యి వెలిగించుకోకుండా ఇడ్లీ పాత్ర లేకుండా ఇడ్లీ అయితే చేశాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఈ డిష్ మీరు కూడా చేసుకోవచ్చండి. వెరీ సింపుల్, ఏం లేదు. మనం ఆల్రెడీ అయితే మనం పిండిని అయితే రెడీ చేసి పెట్టుకుంటాం కదా నైట్ అయితే. సో ఆ పిండిని అయితే ఒక రైస్ కుక్కర్, అంటే మనకు మ్యాక్సిమం అయితే రైస్ కుక్కర్ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి రైస్ కుక్కర్లో కొన్ని వాటర్ వేసి ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నెలో ఒక ప్లేటును అమర్చండి. ఆ ప్లేట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండిని అయితే దానిలో వేసి స్విచ్ ఆన్ చేయండి. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఇడ్లీలు అయితే తయారవుతాయండి. ఒకసారి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ పాత్ర లేదు కదా అనేసి అయితే వెనకడుగు అయితే వేయకండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకు కావాల్సిన షేప్లో కూడా కట్. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే నేనైతే ఇలా ట్రై చేశాను. ఇడ్లీ పాత్ర లేకపోయినా పొయ్యి వెలిగించుకోకుండా అయితే ఇలా ట్రై చేశాను. చాలా మంచిగా వచ్చింది. మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మీకు ఏమన్నా కొత్త వంటకాలు కావాలంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఏ వీడియో అయితే కొత్తగా ఏవైనా వీడియోలు చేయాలన్నా కమెంట్ చేయండి, నేనైతే మీకు నచ్చినట్టుగానే చేస్తాను. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి గాయ్స్. ఇలా మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి, చాలా చాలా సూపర్గా వచ్చాయండి. నాకైతే మా పిల్లలకైతే ఇలా అయితే నేనైతే కట్ చేశాను. కట్ చేసి ఒక పీస్ వన్ పీస్ అయితే పిల్లలకైతే ఇచ్చాను. అదైతే బాగా ఎక్కువైంది పిల్లలకి, సరిగ్గా తినలేకపోయినరు. ఏదో ఒకటి కొత్త రకం డిష్ చేయాలనేసి అయితే ఉంటుంది కదా, అంటే పిల్లలు ఉన్న దగ్గర రొటీన్గా ఏదో ఒకటే ఫుడ్డు చేయలేము కదా. డైలీ దోశ అంటే అబ్బా డైలీ దోశనైనా ఉప్మానైనా అనేసి అయితే పిల్లలు అయితే క్వశ్చన్ చేస్తారు కదా. సో అందుకనేసి అయితే పిల్లలకైతే ఇడ్లీలు ఇలా అయితే వెరైటీగా చేశాను. చాలా సాఫ్ట్ సాఫ్ట్గా టేస్టీగా వచ్చాయి. మనకు కావాల్సినంతగా అంటే ఎంత మనం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంత తింటామో అంత క్వాంటిటీ అయితే వేసుకోవచ్చండి. పిండిని వేసుకొని ఇలా అయితే కుక్కర్లో వేస్తే చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఇంకా మనం ఆటోమేటిక్గా అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా గాయ్స్. చట్నీని కూడా అయితే నేనైతే తయారు చేశాను. పిల్లలకైతే అంటే పుల్లగా, మరీ పుల్లగా బయట దొరికే అయితే బాగా పుల్లగా ఉంటాయి కదా. సో ఇంట్లో చేసేటివి అయితే చాలా టేస్టీగా పిండి మిక్సీకి వేసేటప్పుడు అయితే పిల్లలు అయితే అమ్మ దోశ చేస్తున్నావా అనేసి అయితే నన్ను అయితే అడిగారు. కాదురా ఇవాళ ఇడ్లీ అనేసి అయితే అన్నాను. అంటే ఎప్పుడు మిక్సీకి వేసినా పిల్లలు అయితే దోశ దోశ చేస్తుంది మా అమ్మ అనేసి అయితే అనుకున్నారు. వీళ్ళకైతే కొంచెం స్పెషల్గా అయితే అమ్మ ఇదేందమ్మా పిజ్జా షేప్లో పిజ్జా అలా ఉంది అనేసి అయితే పిల్లలు అయితే అన్నారు. మా చిటి బంగారం అయితే చూడండి నేను తింటా అనేసి అయితే తీసుకున్నాడు. కానీ బాగా వేడిగా ఉంది, కాలింది. మా బుడ్డ బంగారానికి అయితే ఇంకా ఫైనల్గా అయితే చట్నీ కూడా చేశాను. చట్నీ చేసిన తర్వాత నాకు తెలిసి అయితే ఎంతైనా ఇంట్లో చేసుకున్నవి అంతే టేస్ట్ ఉంటాయి, బయట దొరికేవి అంతంతే ఉంటాయి కదా అని అయితే అనిపించింది. చాలా టేస్టీగా అయితే ఉన్నాయి, పిల్లలైతే ఇష్టంగా తిన్నారండి. అంత కారం ఉండకుండా మినిమం అయితే ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి ఇడ్లీ చట్నీ. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు, నేను కూడా బాగానే తిన్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇడ్లీ ఫస్ట్ టైం ఇలా చేశాను, చాలా చాలా మంచిగా వచ్చింది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching all of you.